తగ్గింపు జీవితం కలిగి ఉన్న వాళ్ళతో దేవుడు ఉంటాడు. నీలో ఏమాత్రం గర్వం అహంకారం వచ్చిందా దేవుడు నిన్ను విడిచిపెట్టి వెళతాడు. సాతాను వస్తాడు దగ్గరికి, చుక్కలు చూపిస్తాడు. జాగ్రత్త, ఎక్కడ ఉన్నా తగ్గించుకో. తన తను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. తినటానికి లేదు, ఉండటానికి లేదు, కట్టుకోవడానికి లేదు, ఏ చెట్టు కింద ఉంటాడో తెలియదు, ఏ గుహలో ఉంటాడో తెలియదు, ఆయనకి ఇల్లు లేదు, ఒక చోట ఉండడు, పేదవాడు. అలాంటి దైవజనుడు కనపడగానే దేశంలో రాజు తర్వాత ఉన్నతమైన స్థితిలో ఉన్నవాడు, గొప్ప ఐశ్వర్యవంతుడే, గొప్ప ఐశ్వర్యం ఉంది ఓబద్యాకి, మంచి ఇల్లు ఉంది, మంచి స్టేటస్ ఉంది, మంచి హోదా ఉంది, పేరుంది, పలుకుబడి ఉంది. అన్ని ఉన్నా దైవజనుడు కనపడగానే కాళ్ళ మీద పడి సాష్టాంగ నమస్కారం చేశాడు. అన్ని ఉన్నా అతనికి గర్వం రాల, అహంకారం రాల. ఎందుకు తెలుసా? అతనిలో భక్తి ఉన్నది, భక్తి గలవాడు. దైవ సేవకులంటే నీకు భయం లేకపోతే, దేవుడు అంటే నీకు భయం ఉందంటే నేను నమ్మను, దేవుడు నమ్మడు. కనపడుతున్న దైవ సేవకుడు అంటే నీకు భయం లేకపోతే, కనపడని దేవుడు అంటే నీకు ఎట్లా భయం ఉండిద్ది? తగ్గించుకో. ఎంత తగ్గించుకుంటావో నువ్వు అంత హెచ్చించబడతావు. దేవుడు పైకి లేపుతాడు. తగ్గించుకునే వాడి దగ్గర ఉంటాడు అంటే దేవుడు చాలా ఇష్టం. హెచ్చించుకునే వాళ్ళు అంటే అసలు ఉండడు వాళ్ళతో. నువ్వు అనుకుంటావు భక్తి గలదాని, భక్తి గలవాడు అని, దేవుడు నీతో ఉండడు. హెచ్చించుకుంటే తగ్గించుకో. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎస్ఎం దగ్గరికి వచ్చాడు. అప్పుడు నేను కూడా ఉన్నాను. ఆల్రెడీ ముఖ్యమంత్రి కాకముందు ప్రార్థన చేసుకున్నాడు, ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చాడు, మళ్ళీ కాలమే పడ్డాడు ముఖ్యమంత్రి ఆయన. ఈ మనస్సాక్షి మనస్తత్వము నీకు వచ్చినప్పుడు నిజంగా నువ్వు భక్తి గలదానివి, భక్తి గలవాడివి, నీవు అన్ని దీవెనలు పొందటానికి యోగ్యుడవు, యోగ్యురాలవి, నిశ్చయముగా పరలోక రాజ్యంలో ఉండడానికి యోగ్యుడవు, యోగ్యురాలవి. ఆమేన్.